ఇదే last day మా క్వార్టర్లో. వచ్చే ముందు ఎంత హ్యాపీగా వస్తానో వెళ్ళేటప్పుడు అంత బాధ అనిపిస్తుంది. వచ్చే ముందు మనకి ఎవరైనా ఫ్రెండ్స్ అవుతారా అని చెప్పేసి అనిపిస్తుంది. Telugu వాళ్ళు అయితే అస్సలు ఉండరు, ఎక్కడో ఒక్కరు కనిపిస్తారన్నమాట. మా బ్లాక్లో వాళ్ళైతే అంతా చాలా మంచి వాళ్ళు. కేరళ దివి నాకు ఒక ప్రజెంటేషన్ అయితే ఇచ్చింది, నేను తనకు ఒక ప్రజెంటేషన్ ఇచ్చాను. ఇద్దరం తెలియకుండానే తీసుకున్నాము. అండ్ ఇక్కడ మేము Telugu అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. మేము వచ్చే 1 మంత్ ముందు ఈ అక్క పరిచయం అయింది. వీళ్ళు వచ్చేసి శ్రీకాకుళం అన్నమాట. అక్క వాళ్ళ క్వార్టర్లో నాకు బాగా నచ్చింది ఈ డోర్స్కి ఇలా ముగ్గులు వేయడము. ఇలాంటి ఐడియాస్ రావడం చాలా యూనిక్గా అనిపించింది. మనం కూడా ఇంట్లో ఇలా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. మేము వచ్చే ఒక రోజు ముందు మమ్మల్ని వీళ్ళు డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారన్నమాట. చాలా రకాల ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశారు. కానీ వెళ్తున్నామన్న బాధ అయితే ఎక్కువగా ఉంది. అండ్ ఇంటికి వెళ్తున్నా అన్న హ్యాపీనెస్ కూడా ఉంది. మళ్ళీ లైఫ్లో వీళ్ళని కలుస్తామో లేదో తెలియదు, చాలా బాధ అనిపిస్తుంది. ఇలా army వాళ్ళు ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు ఎంత క్లోజ్ అవుతారో మళ్ళీ వాళ్ళు కలవడం అనేది కూడా చాలా కష్టము.